Hi viewers, welcome to Cine Wallet. Cinema ఇండస్ట్రీలో కుర్రాళ్లను కవ్వించే హీరోయిన్స్ అయితే చాలా మందే ఉన్నారు. అయితే ప్రస్తుతం యంగ్ హీరోయిన్స్ వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. అంద చందాలతో పాటు నటనతోనూ ఆకట్టుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది కుర్ర హీరోయిన్స్ ఓవర్ నైట్లో స్టార్స్గా మారి మరీ సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. వారిలో ఈ ఫోటోలో కనిపిస్తున్న భామ కూడా ఒకరు. చేసింది తక్కువ సినిమాలే అయినా కానీ తన అందంతో కుర్రాల డ్రీమ్ గర్ల్గా మారిపోయింది. సోషల్ మీడియాలోనూ ఎక్కడా తగ్గకుండా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అందరినీ కవ్విస్తూ వస్తుంది. ఇంతకీ ఈ బ్యూటీ ఎవరో కనిపెట్టారా? చేసింది ఐదు సినిమాలే అయినా అందులో రెండే రెండు హిట్స్ వచ్చాయి. ఇప్పుడు ఏకంగా స్టార్ హీరో సినిమాలో ఛాన్స్ అందేసుకుంది. ఆమె ఎవరో తెలుసా? ఫోటోలో వయ్యారంగా కనిపిస్తున్న ఈ బ్యూటీ ఎవరో కాదు, యంగ్ బ్యూటీ ramya pasupuleti. చాలా మంది ముద్దుగుమ్మలు సోషల్ మీడియాలో వచ్చిన క్రేజ్తో హీరోయిన్గా ఛాన్స్లు అందుకుంటున్నారు. వారిలో ramya pasupuleti కూడా ఒకరు. సినిమాల కంటే ముందు టిక్ టాక్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్ రీల్స్తో నేటిజన్స్ను ఆకట్టుకుంది. ఇక ఆ తర్వాత హీరోయిన్గా మారి ప్రేక్షకులను మెప్పించింది. ramya pasupuleti రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన హుషారు అనే సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఈ చిత్రం యువతను ఆకట్టుకోవడంతో ఈ ముద్దుగుమ్మకు మంచి గుర్తింపే వచ్చింది. ఈ సినిమా తర్వాత ఆమె Miles of Love, First Rank Raju వంటి చిత్రాల్లో నటించింది. అలాగే బిఎఫ్ఎఫ్ ఈ సినిమా కూడా బెస్ట్ ఫ్లాట్మేట్ ఫర్ ఎవర్ అనే వెబ్ సిరీస్లో కూడా నటించింది. ఇక నటనకు కూడా మంచి ప్రతిభను చూపించింది. ఇక ఈ బ్యూటీ ఇప్పుడు వరుసగా అవకాశాలు అందుకుంటుంది. తాజాగా మ్యాడ్ టూ సినిమాలో కూడా నటించింది. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాగే మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న విశ్వంబర సినిమాలో కూడా నటిస్తుందట ఈ ముద్దుగుమ్మడు. అయితే ఈ సినిమాలో చిరంజీవి చెల్లిగా రమ్య కనిపిస్తుందని టాక్ అయితే వినిపిస్తుంది. ఇక ఇన్స్టాలో మాత్రం ఈ చిన్నది షేర్ చేసిన ఫోటోలు కుర్రకాళ్లను మతి పోగొట్టేలా చేస్తున్నాయి. మీరు కూడా లొకేయండి.